సంతోషమైన దినముగా అనుకుంటున్నాము. మా తండ్రి లాంటి వారు గౌరవనీయులు కొంక మీనాక్షి నాయుడు అన్న గారు మా మీద, శివప్ప మీద, నా మీద, భూపాలన్న, ఇక్కడ ఉండే మారుతినాడు, వెంకటేశ్వరులు వీళ్ళల్లా మాకు పెద్ద బరువైన బాధ్యత ఒప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎక్కడ ఎవరికి నిష్ఠూరం లేనట్ల ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ మాకు మా దృష్టికి వస్తే మేము పెద్ద ఆయన దృష్టికి తీస్తే వాళ్ళ సమస్య ఎంతైనా తీరుస్తామని ఈ ఈ బాధ్యతని మా మా భుజాల సంబాల మీద వేసుకొని మా పెద్దల దృష్టికి తీసుకొని ఏదైనా కానీ మా చేతనైన సాయం వాళ్ళకి ఏదైనా ఉంటే కానీ చేస్తామని ఈ శుభాముఖంగా చెబుతున్నా.
నీ పేరు?
నా పేరు B Thimmappa Valmiki.
Adoni Telugu Desam party incharge వారినటువంటి పెద్దలు కొంకా మీనాక్షి అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితేనేమి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆహ్వానం మేరకు మేము కమిటీలకు పేర్లను ప్రపోజ్ చేయడం జరిగింది. అయితే సీనియారిటీ ప్రకారం పార్టీకి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఎవరు కష్టపడ్డారో వాళ్ళ పేర్లను మన పెద్ద ఆయన మీనాక్షి అన్న గారు గుర్తించి వాళ్ళ పేర్లను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం జరిగింది. అయితే వీరి పేర్లను అక్కడ పంపించిన వెంటనే వాళ్ళ వారిపై ప్రజల్లో స్పందన ఎలా ఉందని చెప్పి మా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ, ప్రతి ఒక్కరి పేరు మీద ఆ కమిటీలో సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపై ఐవీఆర్ఎస్ కాల్స్ అయితేనేమి, అలాగే ఒక టెక్స్ట్ మెసేజ్ లింక్ రూపంలో వాళ్ళ పేర్లను కమిటీలను మీకు ప్రజలకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఆమోద్యమైతే వాళ్లకు మీరు తెలపండి అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఆ తెలపడం ద్వారా ఈరోజు ఆదోని పట్టణ అధ్యక్షుడిగా మన తిమ్మప్పన్న గారు ఎన్నుకోవడం జరిగినది. అలాగే ఆదోని మండల పార్టీ అధ్యక్షుడిగా దొడ్డనగేరి పార్టీ సీనియర్ నాయకులు శివపన్న గారిని పెద్దల్ని ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ ఈ సభ్యులు కమిటీ పట్టణ సభ్యులకైతేనేమి మండల కమిటీ సభ్యులకైతేనేమి తెలియజేసేది ఏమంటే, మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఈ మీ పదవి ఉన్నంత వరకు మీరు పార్టీకి సేవకులుగా పనిచేయాలి. అలాగే పార్టీకి, ప్రజలకు, ప్రభుత్వానికి మీరు సేవకులుగా వారధిలాగా ఉండి గ్రామాల్లో అయితేనేమి, పట్టణంలో వార్డులో అయితేనేమి ఏ సమస్యలు వచ్చినా మీ దృష్టికి వచ్చిన సమస్యలు మీరు పెద్దలు ఇన్ఛార్జ్ వారు మీనాక్షి అన్న గారి దృష్టికి తీసుకురండి. అలాగే గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళండి. మీరు నిత్యం ప్రజల్లో ఉండి ఎలక్షన్ల కోసమే కాకుండా మీరు ప్రజల కష్టాలను గుర్తించి మన కూటమి ప్రభుత్వానికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితేనేమి ఎవరికి చెడ్డ పేరు రాకుండా అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అటు ప్రజలకు అటు అధికారులతో కార్యకర్తలు కూడా ఎక్కడ కార్యకర్తలు కూడా అసంతృప్తి లేకుండా ప్రతి కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత, న్యాయం జరిగేసిన చూడాల్సిన బాధ్యత మీ ఇద్దరి పైన ఉందని చెప్పి, మీ కమిటీ సభ్యుల పైన ఉందని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఎప్పుడు అనునిత్యం ప్రజల్లో ఉండండి, ఇంకా మంచి పేరు తెచ్చుకోండి. మీరు ఈ రోజు మండల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు, రేపు పొద్దున మీ భవిష్యత్తు మీరు ఇలాగే పార్టీకి మంచి సేవలు చేసి మీ పార్టీ మీ సేవలు గుర్తించి రాబోయే రోజుల్లో జిల్లా కమిటీలో అలాగే రాష్ట్ర కమిటీలో కూడా మిమ్మల్ని నియమించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పి తెలియజేస్తున్నారు ఈ కమిటీ సభ్యులందరూ కూడా. ఈ అవకాశం ఇచ్చినందుకు నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు రాష్ట్ర కార్యదర్శి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మండల అధ్యక్షులుగా అయితేనేమి నేను కురువ శివప్ప దొడ్డనకేరి, బోయగిరి ఎక్స్ కౌన్సిలరు, అట్లే వాళ్ళ ఫ్యామిలీ కూడా అప్పటి నుండి వాళ్ళ నాన్న వాళ్ళ తాతలతో వెళ్ళి తెలుగుదేశం పార్టీలోనే జీవిస్తూ వాళ్ళు కూడా పార్టీ కోసము తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో కష్టపడి అప్పటి నుండి కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీని వదులుకోకుండా ఉన్నందుకు వాళ్ళకు కూడా గుర్తించి పార్టీ మన తిమ్మప్ప గారికి టౌను అధ్యక్షులుగా నియమించడం జరిగినది. కానీ ఈ బాధ్యత మా పైన ఉంచినందుకు మాకు ఒకతుక సంతోషంగా ఉంది, ఒకతుక బాధగా కూడా ఉంది. ఒక బాధ్యత ఇస్తే మాత్రం ఇంట్లో కూర్చుంటే అది అది నాయకుని లక్షణం కాదు, కార్యకర్తల లక్షణం కాదు. అది ఒక బాధ్యత మన పైన పెట్టినప్పుడు కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి ఈ పార్టీకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అర్ధరేతులైనా తలుపు తడితే కూడా నాయకుడు అనేవాడు కార్యకర్తకు అన్యాయం జరిగితే అర్ధరేతులా తలుపు గడితే కూడా తొడితే కూడా మనము వాళ్ళని కాపాడుకునాలా. అట్లా తప్పుడే మనము ఈ పార్టీకి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కానీ ఒకరు పదికి తీసుకుంటారు, ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే ఉపయోగం లేదు. దయచేసి ఈ పదవి మా ఇద్దరిని, ఈ కమిటీ సభ్యుల్ని, టౌన్ కమిటీ సభ్యుల్ని, మండల కమిటీ సభ్యులకి అందరికీ మా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ ఈ ఈ పదవి రానికి కారణము ఆదోని ఇన్ఛార్జి కె మీనాక్షి నాయుడు గారు, అట్లే చంద్రబాబు నాయుడు గారు, పార్టీ అధ్యక్షులు అయితేనేమి పల్లా శ్రీనివాస నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అందరూ కూడా మా పైన వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి కూడా మార్కులు ఉంటాయి, ఎవరికి ఇస్తే ఏమనేది, ఎవరికి ఇస్తే ఈ న్యాయం చేస్తారు పార్టీ కోసం అనేది వాళ్ళ దగ్గర కూడా మా వాళ్ళ లిస్ట్ ఉంటుంది, వాళ్ళ సర్వే వాళ్ళకు ఉంటుంది. దాని ప్రకారం మాకు ఈ పదవి ఇంత బాధ్యత పెద్ద పదవులు ఇచ్చినందుకు. కానీ కొంతమంది అంటుంటారు ఈ అధికార పార్టీలైనా మండలి అధ్యక్షులు అంటే ఒక ఎమ్మెల్యేకు ఉన్నంత పవరు, కొంతమంది మూర్ఖులు తెలీదు, ఆపోజిట్ వాళ్ళు అంటుంటారు. ఇప్పుడు వేరే పార్టీల మండల అధ్యక్షులు వేరే, అధికార పార్టీలో ఉండే మండల అధ్యక్షులు వేరే. ఒక ఎమ్మెల్యేకు ఉన్నంత పవర్ ఉంటుంది, కానీ దాన్ని ఉపయోగించుకోవాలా. ఉపయోగించుకోకుంటే ఎమ్మెల్యే పదవి అయినా కూడా ఏం చేయలేము. ఏ పదవి ఇచ్చినా దాన్ని ఉపయోగించుకునాలా. పార్టీ కోసము పార్టీ కోసము అహర్నిశలు రాత్రి పగలు తిప్పులు పడి కష్టపడి ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా మా శాత అయితే మేము ఢీకొంటాం, లేదంటే పెద్ద ఆయన దృష్టికి మీనాక్షి నాయుడు దృష్టికి తీసుకుపోతాం, ఆయన చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోతాడు. పార్టీని ముందుకు బలోపేతం చేసి ముందుకు నడిపి నడిపిస్తామని కోరుతూ, ఇంకా దేవుడు మాకు మాకు ఆరోగ్యంగా దేవుడు మసంగా మాకు ఆరోగ్యంగా ఇంకా పది కాలాలు మనం బాగుంటే పార్టీ కోసం పని చేయడం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము. రేపు స్థానిక సమస్యల్లో ఎన్నికల్లో కూడా అన్నిట్లో కృషి చేస్తాము. పార్టీ కోసం బలోపేతం కోసం మా పార్టీ కూటమి సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఏ కౌన్సిలర్లు అయితేనేమి అందరూ గెలాలని మనం కోరుకుంటాము. కానీ అందరు సహకారం ఉండాలా. ఒక నాయకుడు ఏం చేయలేడు, కార్యకర్తలు ఉంటే నన్ను నాయకుడు, నాయకునితో ఆయన ఏమి లేదు. ఇప్పుడు దేవుడు ఉంటాడు, ఒక రాయికి కుంకుమ బొట్టు పెడితే రాయికి మొక్కుతాం మనం దేవుడు అని కాసి. అట్లాగే నాయకుడు అనేవాడు ఏం చేయలేడు. కార్యకర్తలు పార్టీ ఉండాలా మా వెనక, కార్యకర్తలు మాకు సపోర్ట్ ఉండాలా, పార్టీ సభ్యులు ఉండాలా. అందరూ ఉంటే ఈ పార్టీని మాకు ఇంకా ఒక ఉచ్ఛ్వాసంగా ముందుకు పోతాం. ఆపోజిట్ పార్టీని కూడా ఎదుర్కొనేదానికి కూడా సిద్ధంగా ఉంటాం. కానీ మనం అందరూ మీ సహకారం ఉండాలా, పార్టీ సహకారము మీనాక్షి అన్న కుటుంబం వాళ్ళందరికీ, మీనాక్షి నాయన కుటుంబ వాళ్ళ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ ఈ పదవి వచ్చినందుకు, ఈ రోజు ప్రమాణ స్వీకారం అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంక రేపటి నుండి మేము రంగంలోకి దిగి ఏమి ఏమైనా తిరిగేదే ఉంటుంది మాకు. ఏ సమస్య వచ్చినా కూడా పల్లెటూరు కూడా ఇంతకుముందు సర్పంచ్ కానప్పుడు కూడా వైసీపీ గవర్నమెంట్లైనా కుప్పగోలులానా కుప్పగోలులా ఎలా మేసి కాసి నా ఊరిని మా మనిషిని తోలుకొని పోయి మాటలు నరికిస్తాయి. సాయి ప్రసాద్ రెడ్డి కూడా ఈడే రాముడు ఉన్నాడు, ఇన్ని అయిపోయాడు. మాటలు నరికి ఆ ఊరు మాటలు నరికి పోయేవాడు లేడు. ఇంటి కట్టముండా ఇల్లు కట్టుకునేదానికి ఎవరు అంటాడు సాయి ప్రసాద్ రెడ్డి, నా మనుషులు ఇరవై మంది తోలుకొని పోయి కృషి చేసుకొని కృషిని మాటలు నరికిచ్చి దాన్ని ట్యాక్టర్ పంపించడం జరిగింది. అప్పుడు ఏం లేనప్పుడే మనం కాపాడుకున్నాం కార్యకర్తలు. సిద్ధాంతం కుల మత భేదం లేదు, అందరం కలుపుకోతాం. కుల మత భేదం లేదు. కుల మత భేదం చాలా మందికి ఇంకా ఉంది అది. ఎందుకంటే వాళ్ళ ఓట్లు కావాలా, వాళ్ళ అమ్మాయిలు కావాలా, కానీ కులం మాత్రం దో ఉండాలా. ఆ పద్ధతి కాదు నాది. అందరూ ఒకటే మనిషి భారతదేశంలోన పౌరుడు అంత ఆడ మగ అంతే, రెండే కులాలు ఇవి. ఒకటి ఆడ ఒకటి మగ, ఏ కులం లేదు, అంతా మనం పెట్టుకునేవి అవి. దయచేసి పార్టీ కోసం కృషి చేస్తూ మీనాక్షి నాయుడు అన్న కుటుంబానికి, భూపాలకి, మరి రామస్వామికి, మన ఎన్టీఎస్ చౌదరికి, మన ఉమాపతానికి, వాళ్ళందరూ ఫ్యామిలీ సభ్యులకి అందరికీ మా దొడ్డనకేరి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ, మా మండల పార్టీ తరఫున, మండల సభ్యుల తరఫున అందరూ వాళ్ళ వాళ్ళ కుటుంబానికి హృదయపూర్వక అభివందన తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.